tuni పట్టణంలో వరద బాధితులకు ఎమ్మెల్యే యనమల దివ్య నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. 1వ వార్డు రెడ్డి కాలనీలో మాజీ ఎమ్మెల్యే రాజా అశోక్ బాబుతో కలిసి బాధితులను పరామర్శించారు.
కాకినాడ జిల్లా tuni పట్టణంలో ఎమ్మెల్యే యనమల దివ్య వరదల కారణంగా నష్టపోయిన బాధితులను పరామర్శించారు. 1వ వార్డు రెల్లి కాలనీలో ఆమె బాధితులను కలిసి ప్రభుత్వ పరంగా ఆదుకుంటామని భరోసా ఇచ్చారు. మాజీ ఎమ్మెల్యే రాజా అశోక్ బాబు, మాజీ మున్సిపల్ చైర్మన్ కూసుమంచి శోభారాణి, కూటమి పార్టీ నేతలతో కలిసి బాధితులకు నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ తమ నాయకుడు నారా చంద్రబాబు నాయుడు ప్రకృతి వైపరీత్యాల సమయంలో స్పందిస్తున్న తీరు నవతరం రాజకీయ నాయకులకు ఆదర్శనీయమని తెలిపారు. బాధితులకు ప్రభుత్వపరమైన సహకారాన్ని అందించేందుకు కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో బంగారి నాగేశ్వరరావు, మునస అర్జున్, దాసరి నాగరాజు, బత్తిన కృష్ణ, భూపతి లోవరాజు, గుర్తితి శ్రీని, దుర్గా మంగ, టీడీపీ జనసేన నాయకులు సిద్ధాంతపు సత్యబాబు, బోడపాటి శ్రీను, జల్లు వాసు, వల్లి, పల్లెల నాగేశ్వరరావు, కర్రి శివ, అద్దెపల్లి బాలాజీ, గుడివాడ అప్పలనాయుడు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఇవాళ వరద బాధితులు ఎవరైతే ఉన్నారో రెల్లి కాలనీలో సుమారు 50 ఇళ్ళు దాకా మునిగిపోయాయి. ఇవన్నీ సమాచారం ఇచ్చిన వెంటనే మన సీఎం గారు తక్షణంగా స్పందించి వారికి నెలకు సరిపడే సరుకులన్నీ అందించడం జరిగింది. వారికి నిజంగా సీఎం గారికి కూడా మా ధన్యవాదాలు, ఇంత త్వరగా రియాక్ట్ అయినందుకు. యాక్షన్ తీసుకొని తప్పకుండా వాళ్ళకి ఎటువంటి కష్టం రాకూడదనే ఉద్దేశంతో ఇవాళ వాళ్ళకి నెలవారీ సరుకులు అందజేసాం వారికి.
Okay sir.
ఈ రోజున tuni మున్సిపాలిటీలో మన వరదల కారణంగా 1వ వార్డు రెల్లి కాలనీలో చాలామంది ఇల్లు మునిగిపోవడం వల్ల నిరాశ్రయం అవ్వడం జరిగింది. మరి వారందరికీ కూడా ఆ 2-3 రోజుల పాటు మన గౌరవ శాసనసభ్యుల గారి సూచనల మేరకు వారందరికీ కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్ వారు, స్థానిక కమ్యూనిటీ నాయకులు, కార్యకర్తలు కూడా వారిని స్కూల్లోకి ఏర్పాటు చేసి అక్కడ వారి భోజన సదుపాయాలు కూడా కావడం జరిగింది. మరి వారి గౌరవనీయులు మన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అందరూ కూడా ఈ వరద ప్రభావిత ప్రాంతాల్లో అందరూ కూడా చాలా ఇబ్బంది పడ్డారు. వాళ్ళందరికీ కూడా ఒక నెల రోజులు సరిపడా వారికి నిత్యావసరాలు అందించాలంటే కార్యక్రమంలో భాగంగా ఈ రోజున మన tuni పట్టణంలో ఈ కార్యక్రమానికి ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ కార్యక్రమాన్ని మన గౌరవ శాసనసభ్యులు శ్రీమతి యనమల దివ్య గారి చేతుల్లో ఈ కార్యక్రమం జరుపుకోవడం అనేది మన అందరికీ ఆనందదాయక విషయం. మరి ప్రభుత్వం పేదల పట్ల ఏ విధంగా స్పందించి కార్యక్రమం చేసిందో మరి మనందరూ కూడా గమనించుకోవాలి. గతంలో అనేక సందర్భాల్లో అనేక పర్యాయాలు ఇక్కడ వరదలు వచ్చినప్పుడు మీరందరూ నిరంతరం ఇబ్బంది పడేటువంటి ప్రాంతం ఇదంతా కూడా. అయినప్పటికీ కూడా మరి ప్రభుత్వం ఇప్పుడు కూడా మిమ్మల్ని ఆదుకుంటూనే ఉంది. మరి ఈ రోజున మరి ఎంత త్వరగా మిమ్మల్ని ఆదుకోవడం అనేది మనందరం కూడా గౌరవ ముఖ్యమంత్రి గారిని, మరి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ సమస్యని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళినటువంటి మన గౌరవ శాసనసభ్యులను కూడా అభినందిస్తూ ఈ కార్యక్రమాన్ని ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేసిన రెవెన్యూ డిపార్ట్మెంట్ పెద్దలకు మరోసారి మరొక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న గౌరవ చైర్మన్ శోభారాజు గారు, ఇక్కడ స్థానిక నాయకులు, పెద్దలు, మిత్రులందరికీ కూడా మరొకసారి నా హృదయపూర్వక.